Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో అత్యంత వేడుకగా కన్నుల పండుగ ప్రారంభమైన డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జెండా ఆవిష్కరించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. స్త్రీ శక్తి పథకం ఆర్థికంగా భారమైన ఇచ్చిన మాటకు కట్టుబడి అమలు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించిన నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా. ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యానును మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో ఆవిష్కరణ. ఎంపీ ఎమ్మెల్యేల టీటీడీ సిఫార్సు లెటర్లు, ప్రముఖ వైద్యుల సర్టిఫికెట్లు, టెన్త్ ఇంటర్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు గుట్టు బయటపడింది. Venkateswarlu arrest. Nandyal news nine focus. Nandyal బస్టాండ్లో స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించిన బస్సులో మహిళలతో ముచ్చటిస్తూ ప్రయాణం చేసిన జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో అలరించిన ప్రభుత్వ శాఖల ప్రగతి శకటాలు. ఆళ్లగడ్డలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డలో ఆగస్టు పదిహేను రోజున అపశృతి, రెండు ట్రావెల్స్ బస్సులు ఢీ, ముగ్గురు మృతి, ఇరవై ఆరు మంది తీవ్ర గాయాలు, ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. నంద్యాల జిల్లా కేంద్ర ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లోని అత్యంత వేడుకగా కన్నుల పండుగ ప్రారంభమైన డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ వేడుకలలో గౌరవ రోడ్లు, భవనాల, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడులు శాఖ మాత్యులు మరియు జిల్లా మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకావిష్కరణ గావించి రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, జిల్లా S P Adhiraj Singh Rana, joint collector C Vishnucharan, D R O Ramunayak, R D O Sudarshan Reddy, పట్టణానికి చెందిన ప్రముఖులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాలతో కలిసి పెరేడ్ మైదానాన్ని రోడ్లు, భవనాలు మరియు మౌలిక సదుపాయాల మరియు పెట్టుబడుల శాఖ మాత్యులు మరియు జిల్లా మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వివిధ ప్లాటూన్లు మార్చ్ పాస్ట్ నిర్వహించాయి. ఈ యొక్క సందర్భంగా జిల్లాలో అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై గౌరవ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి ప్రజలకు సందేశం ఇచ్చారు.
ఆగస్టు పదహైదు మన జరుపుకుంటున్నాం స్వాతంత్ర దినోత్సవంగా. గౌరవనీయులు శ్రీమాన్ మహోదయులు శ్రీమాన్ శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు సభా ప్రాంగణానికి చేరుకుని ఉన్నారు. చక్కగా నడిపిస్తున్నటువంటి శ్రీమతి రాజకుమారి గనియా ఐఏఎస్ మేడం గారు కూడా సభా జాతీయ పతాక ఆవిష్కరణను చేయవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మాత్యులు, మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మాత్యులు.
నంద్యాల జిల్లాలో మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర రోడ్లు, భవనాల మరియు మౌలిక సదుపాయాల పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండ్లో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియాతో కలిసి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని గతంలో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణించేందుకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా ఆర్థికంగా భారమైనప్పటికీ ఇచ్చిన మాట తప్పకుండా స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయడం జరిగిందన్నారు. ఈ పథకం కింద Palle Velugu ultra, Palle Velugu metro express, city ordinary express వంటి ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చునన్నారు. ఇందుకోసం మహిళలు voter I D, Aadhaar, ration card, driving licence వంటి గుర్తింపు కార్డులను బస్సు కండక్టర్కు చూపించాల్సి ఉంటుందన్నారు. బస్సు ఎక్కిన వెంటనే గుర్తింపు కార్డు చూపించి జీరో ఫేర్ టికెట్ అడిగితే ఛార్జ్ లేదు, పూర్తిగా ఉచితం. ఈ పథకం అమలు ద్వారా నెలకు ఒక్కో మహిళకు సుమారుగా వెయ్యి నుంచి మూడు వేల వరకు ఖర్చు ఆదా అవుతుందన్నారు.
అమ్మ, మీకు ఎంత ముప్పై వేలు వరకే ముప్పై వేలు దాటితే హెడ్ ఆఫీస్కి వెళ్ళాలి సార్. అది వచ్చాం సార్ లాస్ట్ టైము. మనమేమో
జెండా ఊపర్లేరా భయ్?
కొద్దిగా వెనక్కి రా అట్లా.
రఘు రఘు రఘు.
Okay sir.
ఎక్కండి సార్.
పదిహేను నుండి మహిళలందరికీ ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో స్త్రీలు మరియు ట్రాన్స్జెండర్స్ రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ప్రయాణం చేయగలరు.
సార్ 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 అన్నా, కొంచెం వెనక్కి రానా? కొంచెం వెనక్కి రా సార్. సార్ రావడం నేనా? నా నా చేస్తుంది నా. జర హాత్ మండి నికాలమా అమ్మా.
इधर आओ, इधर आओ, इधर आओ, टिकट पहले टिकट।
సార్ సార్ చూడండి సార్. వెనక్కి వెనక్కి, एक मिनट సార్.
देखो देखो।
ले उठो उठो माँ.
उठो मैं जरा।
जरा जरा।
उठो बेटी,
जरा
आप बैठो, आप बैठिए।
हाथ हाथ हाथ। Okay sir, okay okay sir.
Okay, thank you.
పైకి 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 పైకి. చిన్న చిన్న చిన్నగా.
చెప్తా చెప్తాడు, అడుగుతా, నేను చెప్పేది కాదు కదా. నేను ముందుకు పోతే వాళ్ళు నలభై ఐదు రూపాయలు. ఇప్పుడు నీకు నలభై ఐదు రూపాయలు మిగిలినట్టేనా? దేనికి వచ్చారు ఇక్కడ ఉదయం? ఇక్కడికి షాపింగ్ చేయడానికి వస్తే నలభై ఐదు రూపాయలు, పోయేటప్పుడు నలభై ఐదు, వచ్చేటప్పుడు నలభై ఐదు, తొంభై రూపాయలు మీకు మిగిలినట్టే కదా. మీరు ఆ, అవి ఖర్చులు వాళ్ళ సొంత ఖర్చులే.
అదే విధంగా ఆసుపత్రులకు కానీ, ఎక్కడికైనా కాలేజీలకు కానీ, వాళ్ళ సొంత ఊర్లకు పుట్టిండ్లకు కానీ, అటు ఎక్కడికైనా అత్తగా ఎక్కడికి పోవాలన్నా ఈ బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది స్త్రీలకు వాళ్ళకందరికీ కూడా మంచి అవకాశం దొరుకుతా ఉంది. ఇక్కడ కూర్చోండమ్మా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే స్త్రీ శక్తి స్త్రీ శక్తి మేము ఇచ్చిన మాట ప్రకారము మహిళలకు కూడా ఐదు రకాల బస్సులలో కూడా ఫ్రీ బస్సులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద మంచి ప్రభుత్వం అని, ఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని నమ్మి మాకు ఓటేశారో ఆ ఓటేసిన ప్రజలకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మొదటగా పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించి అనంతరం జాతీయ జెండాను జాతీయ జెండా ఆవిష్కరించారు. సిబ్బందికి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుని స్వాతంత్ర్యం సాధించడం కోసం వారు పడిన శ్రమలను మరియు అర్పించిన ప్రాణత్యాగాలను గురించి వివరించారు. వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, దేశభక్తిని భావితరాలకు అందించే దిశగా సమిష్టిగా కృషి చేయాలని తెలియజేశారు. పోలీస్ శాఖలో ఉత్తమ సేవలు అందించిన పోలీస్ సిబ్బందికి సేవా పథకాలు అందజేసి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Nandyal sub division A S P M Javali, additional S P Yugandhar Babu, special branch D S P Srinivasa Reddy, police కార్యాలయం సిబ్బంది, టౌన్ అధికారులు పాల్గొన్నారు.
మునీర్ అహ్మద్ ఉత్కృష్ట.
సార్ ఇక్కడ చూడండి సార్.
రఘురామయ్య రఘురామయ్య
సార్ ఇక్కడ చూడండి sir. Sir ready sir.
Sridhar.
Sir ready sir.
సార్
కొంచెం వెనక్కి జరగండి సార్. Sir ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా అందరికీ హార్దిక్ కంగ్రాచులేషన్స్. అండ్ ఈ రోజు మనందరం ఒక సంకల్పం తీసుకోవాలా, ఇండిపెండెన్స్ డేలో మన స్టేట్ కోసం, మన కంట్రీ కోసం అండ్ మన సెల్ఫ్ కోసం కూడా అందరూ మంచిగా పని చేసుకోవాలి. ఇప్పుడు ఇండిపెండెన్స్ మన చాలా స్టేట్లో వచ్చింది, కానీ ఇప్పుడు చాలా సోషల్ ఈవిల్స్ ఉన్నాయి, బ్యాడ్ వైసెస్ ఉన్నాయి. దాంతో కూడా ఇండిపెండెన్స్ తీసుకొని నేను కోరుకుంటున్నాను. అండ్ మీ పోలీస్కి సహకరిస్తే అన్నీ అదే కోరుకుంటున్నాను.
ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యానును మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆవిష్కరించారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో వ్యాన్ కలెక్షన్ నూతన ప్రొడక్షన్స్ ప్రారంభిస్తున్నామని స్టోర్ డైరెక్టర్ మాయిజ్, మేనేజర్ సుధాకర్లు తెలిపారు. నంద్యాల పట్టణం శ్రీనివాస్ సెంటర్లో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యాన్ను ప్రముఖ మానసిక వైద్యురాలు డాక్టర్ అరీఫా బాను, వినియోగదారులు నాగరిక మానసలు ఆవిష్కరించారు. ఈ యొక్క సందర్భంగా వారు మాట్లాడుతూ బాధ్యతాయుతమైనటువంటి ఆభరణాల వ్యాపార సంస్థగా పేరుగాంచిన ప్రపంచంలోని ప్రముఖ ఆభరణాల రీటైలర్లలోని ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుతమైన సరికొత్త రత్నాభరణాల సేకరణ అయిన వ్యానును సగర్వంగా ఆవిష్కరించిందన్నారు. ఏ రెండు రత్నాలు ఏ ఇద్దరు మహిళలు ఒకేలా ఉండరనే నమ్మకం నుండి ప్రేరణ పొందిన వ్యాన్ మహిళ యొక్క వ్యక్తిత్వం, వారి అంతర్గతం బలం, స్వీయ వ్యక్తీకరణకు ఒక ప్రశంసగా నిలుస్తుందన్నారు. జెమ్ స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్లో సొగసైన వ్యాన్ కలెక్షన్లతో పాటుగా అద్భుతమైన రత్నాలు, అన్కట్ వజ్రాలతో కూడిన సాంప్రదాయ ఆభరణాల సేకరణను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రదర్శిస్తుందన్నారు. ఈ ఫెస్టివల్లో భాగంగా వినియోగదారులు అన్ని రకాల రత్నాలు, అన్కట్ వజ్రాల ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపులు పొందవచ్చన్నారు. ఈ ప్రత్యేక ఆఫర్ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజర్లు గోపి, రాముడు, సిబ్బంది మన్సూర్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నంద్యాల పట్టణ ప్రజలకు మా నమస్కారములండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరపు నుంచి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఈరోజు వ్యానా కలెక్షన్ అనేది లాంచింగ్ చేయడం జరిగిందండి. ఈ వ్యానా కలెక్షన్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గోల్డ్ రేట్ ఎంతో చాలా హై, ఫస్ట్ టైం చాలా హైగా పెరగడం అనమాట. ఈ గోల్డ్ రేట్ను ఉద్దేశించుకొని మనము ఇప్పుడు వ్యానా కలెక్షన్గా మొత్తం లైట్ వెయిట్ కలెక్షన్స్ కానీ మంచిగా మోడర్న్గా విత్ డైమండ్ ఈక్వల్ టు ఫ్యాన్సీగా అలా ఐటమ్స్ అనేది మొత్తం లాంచ్ చేయడం జరిగిందండి.
ఎంపీ, ఎమ్మెల్యేల టీడీపీ సిఫార్సు లెటర్ల, ప్రముఖ వైద్యుల సర్టిఫికెట్లు, టెన్త్ ఇంటర్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు ఇలా అన్ని నకిలీలను తయారు చేసి వేలకు వేలు సంపాదించే యువకుడు వెంకటేశ్వర్లు గుట్టు బయటపడింది. ఎంపీ బైరెడ్డి శబరి ఫోర్జరీ సంతకంతో అమ్మిన టీటీడీ సిఫార్సు లెటర్ తిరుమల ఈవో ఆఫీసులో నకిలీగా గుర్తించడంతో వెంకటేశ్వర్లు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. ఇరబోయిన వెంకటేశ్వర్లు స్వగ్రామం వెలుగోడు మండలం గుంతకందాల. అక్కడి నుండే అక్రమాలకు తెరలేపాడు. ఒక ప్రైవేట్ ఫైనాన్స్లో గృహోపకరణాలు కంతులపై ఇప్పిస్తానని మభ్యపెట్టి వారి నుండి ఆధార్ కార్డులను తీసుకున్నాడు. వారికి వస్తువులను ఇప్పించి వసూళ్లకు పాల్పడ్డాడు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో గట్టిగా బుద్ధి చెప్పారు. స్వగ్రామంలో ఇక తన అక్రమాలు సాగవని తెలుసుకుని నంద్యాలకు మకాం మార్చాడు వెంకటేశ్వర్లు. బైరమాల్ వీధిలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని కొత్త రకం అక్రమాలకు తెరలేపాడు. అధికార పార్టీ నేతల లెటర్ ప్యాడ్లను తయారు చేసి వారి సంతకాలు ఫోర్జరీ చేసి తిరుమల దర్శనానికి రెండు వేలకు అమ్మేవాడు. తిరుమల దర్శనం లెటర్లు మాత్రమే కాదు, ఎవరికి ఏ అవసరం వచ్చినా నకిలీ సర్టిఫికెట్లను తయారు చేసి అమ్మేవాడు వెంకటేశ్వర్లు. ఇలా ఎంపీ బైరెడ్డి శబరి లెటర్ ప్యాడ్ను తయారు చేసి నెల్లూరు జిల్లా కావలికి చెందిన జగదీష్కు పదిహేను వందలు అమ్మాడు. కానీ జగదీష్ తిరుమల వెళ్లి టీటీడీ ఈవో ఆఫీసులో ఈ లెటర్ ప్యాడ్ ఇచ్చాక నకిలీగా తేలింది. అధికారుల సమాచారం మేరకు ఎంపీ పిఏ దినేష్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంకటేశ్వర్లు ఇంట్లో సోదాలు నిర్వహించిన పోలీసులకు షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఎంపీ బైరెడ్డి శబరి, పలువురు ఎమ్మెల్యేలు, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నంద్యాలలోని ప్రముఖ వైద్యుల లెటర్ ప్యాడ్లు, సీళ్లు, నకిలీ టెన్త్ ఇంటర్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు లభ్యమయ్యాయి. వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రధానంగా అధికార పార్టీ నేతల లెటర్ ప్యాడ్లను ముద్రించి సంతకాలను ఫోర్జరీ చేసినట్లుగా పోలీసులు విచారణలో తేలింది. ఈ కేసును నంద్యాల ఏఎస్పీ మందా జావళి విచారిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల ఎంపీ గారైనటువంటి బైరెడ్డి శబరి మేడం గారి యొక్క పిఏ బైరెడ్డి దినేష్ రెడ్డి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో సారాంశ సారాంశం ఏమంటే, వెలుగోడు మండలము గుంతకందాల గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు అనే పర్సన్ మేడం యొక్క ఎంపీ గారి యొక్క లెటర్ని సిగ్నేచర్ని ఫోర్జరీ చేసి ఒక చంద్రిక అనే ఒక లేడీకి తిరుపతి దర్శనం కోసము పదమూడో తారీఖున తిరుపతి దర్శనం కోసం అని లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీసుకొని అక్కడ దాన్ని సబ్మిట్ చేసిన తర్వాత అది ఫేక్ అని తెలిసింది. దాని విషయంలో పిఏ దినేష్ రెడ్డి వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇంకా ఇతర ఏమైనా నేరాలు ఏమైనా అతను ఇంకా చేసినాడేమో అని చెప్పేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలియజేస్తాం.
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. మహిళలకు బస్సు ఎక్కడ ఎక్కినా ఉచిత సౌకర్యం కల్పించడంలో మహిళలు బస్సు ఎక్కడానికి క్యూ కట్టారు. అయితే జిల్లా కలెక్టర్ బస్సులు ప్రారంభించిన తర్వాత సాధారణ వ్యక్తిగా ప్రజలలో కూర్చుని వారితో ముచ్చటిస్తూ బస్సులో ప్రయాణం చేశారు. జిల్లా కలెక్టర్ హోదా కాకుండా కామన్ మహిళలాగా కూర్చుని బస్సులో ప్రయాణం చేశారు. అదేవిధంగా బస్సులో ఉన్న మహిళలను మీకు ఏ సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆగస్టు పదిహేనవ తేదీన ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రభుత్వం ఏర్పరచడం జరిగిందని, ఈ రోజు నుండి మహిళలకు ఉచితంగా బస్సుల సౌకర్యం కల్పించడం జరుగుతుందని, ఏ ఒక్క మహిళ కూడా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని, స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరిగిందని తెలిపారు.
కొద్ది గట్టిగా ప్రెస్ చేయాలమ్మా.
నంద్యాల జిల్లా కేంద్రం పీఎస్సీ అండ్ కేవీఎస్సీ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో జరుగుతున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో జిల్లా అభివృద్ధిని ప్రతిబింబించేలా వివిధ ప్రభుత్వ శాఖలు ప్రగతి శకటాలను ప్రదర్శించడం జరిగింది. ఇందులో ముందుగా రెడ్ క్రాస్ బృందం ప్రదర్శనగా వెళ్లారు. అనంతరం నంద్యాల జిల్లా పోలీస్ శాఖ శక్తి టీం, అగ్నిమాపక శాఖ శకటం, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, జిల్లా నీటి యాజమాన్యం సంస్థ, పురపాలక సంఘం వారి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర, పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష, వ్యవసాయ శాఖ, వైద్యారోగ్య శాఖ, ఆయుష్ విభాగం, వన్ జీరో ఎయిట్ మరియు వన్ జీరో ఫోర్ వాహనాలు, ఉద్యానవన మరియు సూక్ష్మ నీటిపారుదల శాఖ, డిఆర్డిఏ వెలుగు శాఖ, ఉమ్మడి జిల్లా కేంద్రం సహకార బ్యాంకు శాఖ, గృహ నిర్మాణ సంస్థ, రవాణా శాఖ, జలవనరుల శాఖ, విద్యుత్ శాఖ, సూర్యఘర్ తదితర శాఖలు ప్రగతి శకటాలను ప్రదర్శించాయి.
మీ రక్షణ మా పరిరక్ష మా కర్తవ్యమని ఒక్క ఫోన్ కాల్ దూరంలో వాట్సాప్ నంబర్ ద్వారా సమాజంలో చైతన్యం తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రాథమిక ఉన్నత పాఠశాల కళాశాలలో చట్టాల గురించి అవగాహన కార్యక్రమాలు, సోషల్ మీడియా, బాల్య బాల్య వివాహాలు, పోక్సో చట్టం, డ్రగ్స్ వద్దు బ్రో, మానవ అక్రమ రవాణా ఇత్యాది విషయాలను ప్రదర్శిస్తూ వచ్చ చేస్తూ ఉన్నది శకటం. ఆ తదుపరి దేవత ఎచ్చోట స్త్రీలు పూజింపబడుదురో అచ్చోట దేవతలు వసింతురు అని ఆర్యోక్తికి నిర్వచనం. ఆకాశంలో సగం అమ్మ, ఆ అమ్మకు కావాలి సముచితమైన గౌరవం అని చెప్పే విధంగా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నంద్యాల బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ అనేటువంటి అంశం మీద మనకు.
ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రైతులతో కలిసి సుమారుగా నూట యాభై ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ర్యాలీ అనంతరం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన రైతుల సమావేశంలో మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేస్తానని చెప్పిన మాట ప్రకారం మొదటి విడత ఏడు వేలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని అన్నారు. రాయలసీమలోని తెలుగు గంగా కేసీ కెనాల్ ఆయకట్టు ఎక్కువ ఉన్న నియోజకవర్గం మన ఆళ్లగడ్డ నియోజకవర్గం అని, ఆయకట్టు కింద ఉన్న రైతులకు ప్రతి రైతుకు చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గత ప్రభుత్వంలో సాగునీటి సలహాదారులుగా ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి కొడుకు ఆళ్లగడ్డ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండి రైతులకు ఏం న్యాయం చేయలేకపోయారని, మనం అధికారంలోకి లేకపోయినా కూడా రైతుల కోసం పోరాడి రైతు పక్షాన్ని నిలబడి రైతులకు చివరి ఆయకట్టు వరకు నీరందేలాగా కృషి చేశామని, అది తెలుగుదేశం పార్టీకి భూమా కుటుంబానికి రైతులపైనటువంటి ప్రేమ అని తెలిపారు. రైతులకు ఎటువంటి సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ భూమా కుటుంబం ఎప్పుడూ అండగా నిలుస్తుందని రైతులందరికీ భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
సుఖీ భవ.
ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన రైతు దేవుళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము నిజంగంటే ఇది ఎక్కువ సమయం కూడా మేము ఎవరికి ఇవ్వలేదు. నిన్న రాత్రి అందరికీ ఫోన్ చేసి ఇట్లా వర్షాలు పడినా కూడా మనం అందరం ట్రాక్టర్లు తీసుకొని రైతులందరూ కదిలి రావాలి, రైతులు మేము బాగుపడుతున్నామని ఒక సందేశాన్ని ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేయడానికి మనమందరం కూడా భారీ ఎత్తున కదిలి రావాలని చెప్పి ఒక్క చిన్న ఫోన్ కాల్ తో ఈ రోజు మీరందరూ ట్రాక్టర్లు తీసుకొని కదిలినారంటే నిజంగా అంటే నాకు చాలా గర్వంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక్క రోజు ముందు ఫోన్ చేస్తేనే ట్రాక్టర్లు దాదాపుగా వంద ట్రాక్టర్లు కదిలినాయి. అదే రెండు రోజుల ముందు ఫోన్ చేస్తే నాకు తెలిసి ట్రాక్టర్లన్నీ తీసుకొని అమరావతికి పోయి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పేదానికి మన అందరం కూడా కదిలి వెళ్ళడానికి ఎటువంటి సందేశం కూడా లేదు. ఈరోజు మన ప్రాంతంలో అటు కేసీ కెనాల్ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? కేసీ కెనాల్ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. తెలుగుగంగ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. సమస్యలు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. ఆయకట్టు మనకి అటు కేసీ కెనాల్ చూసుకున్నా, తెలుగుగంగ చూసుకున్నా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు మనకే. ఎక్కువ సమస్యలు కూడా మనకే. పైన అందరూ రైతులందరూ నీళ్లు వాడుకోయిన తర్వాత కిందికి నీళ్లు వదిలే పరిస్థితి. ఎన్నో సందర్భాల్లో అటు భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, శోభమ్మ కావచ్చు, మేము కావచ్చు, అధికారంలో ఉన్నా లేకపోయినా రైతు సమస్యల కోసము ఎల్లప్పుడూ కొట్లాడుతూ వచ్చినాము. వచ్చే రోజుల్లో కూడా అవసరమైతే ఎంత దూరమైనా పోయి సరే కొట్లాడి మన ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఆళ్లగడ్డలో ఆల్ఫా కాలేజ్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ప్రైవేట్ ట్రావెల్ బస్సులు ఒకదానికొకటి ఢీకొని ముగ్గురు మృతి చెందగా ఇరవై ఆరు మంది గాయపడ్డారు. తిరుపతి నుండి హైదరాబాద్కు వెళ్తున్న Jagan travels bus, Srikrishna travels bus ఢీకొన్నాయి. జగన్ ట్రావెల్స్ బస్సులోని ఒకరు, శ్రీకృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. బస్సులో ఇరుక్కున్న మృతదేహాలను పోలీసులు బయటకు తీస్తున్నారు. గాయపడిన ఇరవై ఆరు మందిని మూడు అంబులెన్స్లలో ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఆ? ఎవరన్నా నాకు హండ్రెడ్ డీజీ కాల్ వస్తే నేను వచ్చి డైరెక్ట్ వస్తున్నా.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
తిరుపతి నుంచి వస్తున్నాను. అది బస్సు అందరూ పడుకొని ఉన్నాము. సడన్గా లెఫ్ట్కి దిగి కాలువలో దిగిపోయింది బస్సు. వెనక నుంచి ఎవరో గుద్దారని చెప్పారు. ఇంకా మెల్లగా బస్సు నుంచి దిగడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది.
మొత్తం ఎంతమందికి గాయాలయ్యాయి?
దాదాపు బస్సులో ఉన్న అందరికీ అయినాయి. నాకు తెలిసి ముగ్గురు నలుగురు చనిపోయారని చెప్పారు.
వెనక నుంచి అంటే వెనక ఏదైనా
శ్రీకృష్ణ ట్రావెల్స్ అని బస్సు.
వెనక నుంచి ఏదైనా తగిలినట్టు మీకు కనిపించింది అక్కడ?
అనిపించింది. బస్సు టోటల్ కిందకి దిగిపోయింది, కాలువలోకి దిగిపోయింది.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.